తెలంగాణలో ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తోంది. ఈ క్రమంలో ఈ నెల తొమ్మిదిన సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమం నిర్వహించనుంది. ఇందుకు అన్ని పార్టీల రాజకీయ నేతలను ప్రభుత్వం ఆహ్వానిస్తోంది. మరిన్ని వివరాలు చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన విజయోత్సవాల ముగింపు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నెల తొమ్మిదిన సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జరగనుంది. విగ్రహావిష్కరణ మహోత్సవానికి సీఎం, డిప్యూటీ సీఎం సహా మంత్రులు, ఇతర రాజకీయ పార్టీల నేతలు హాజరు కానున్నారు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు రావాల్సిందిగా మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రముఖులకు ఆహ్వానం పలికారు. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను రాజ్భవన్లో కలిసిన మంత్రి పొన్నం ప్రభాకర్ తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానం అందించారు.
మన గవర్నర్ గారిని కలిసి తొమ్మిదవ తేదీ నాడు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సచివాలయంలో శంకుస్థాపన, దానికి సంబంధించినటువంటి ప్రారంభోత్సవం చేసుకునే సందర్భంగా రమ్మని ఆహ్వానించినాం.
బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ను మంత్రి పొన్నం ప్రభాకర్ కలిశారు. ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ లో కేసీఆర్ ను స్వయంగా కలిసి సచివాలయంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు రావాలని ఆహ్వానించారు. మంత్రి పొన్నంతో పాటు ప్రభుత్వ ప్రోటోకాల్ ప్రజా సంబంధాల సలహాదారు హర్కర వేణుగోపాల్, ప్రోటోకాల్ డైరెక్టర్ వెంకట్రావులు ఉన్నారు. కేసీఆర్ ను కలిసిన అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు. తెలంగాణ తల్లి విగ్రహ రూపంపై కేసీఆర్ తో ఎలాంటి చర్చ జరగలేదన్నారు. ప్రభుత్వం తరపున మర్యాదపూర్వకంగా ఆహ్వానించామని, వస్తారో లేదో ఆయనిష్టమని అన్నారు.
ఈరోజు కేసీఆర్ గారిని కలిసి ఆహ్వాన పత్రం ఇచ్చి తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు రమ్మని కోరడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహావిష్కరణ కాబట్టి ప్రభుత్వం పక్షాన మర్యాదగా మాకుండబడేటువంటి సమాజంలో తెలంగాణ వారిని అందరినీ కూడా గౌరవించుకోవాలనే ఉద్దేశంతో అందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేయాలని చెప్పి వారికి ఆహ్వానించడం జరిగింది.
ప్రజాపాలన విజయోత్సవాలు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి రావాలని కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డిని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆహ్వానించారు. అలాగే మరికొంతమంది నేతలను కూడా ఆహ్వానిస్తామని మంత్రి తెలిపారు. Bureau report, Doordarshan news.